హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మా వ్యూయర్స్ ఒక పార్ట్నర్స్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, అక్కడ వీళ్ళ మా వ్యూయర్స్ గురించి తలుచుకుంటున్నారా చెప్పండి యూనివర్స్. కరెక్ట్గా రాని యూనివర్స్, రీడింగ్ కరెక్ట్గా రావాలి యూనివర్స్. మీ పార్ట్నర్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే ఆలోచిస్తున్నారండి. చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అక్కడ ఎన్ని విధాలుగా ఎంతమంది తనతో మాట్లాడాలని ట్రై చేసినా తను అయితే ఒక్కడే లోన్లీగా ఉంటున్నాడు. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. తనకు ప్రేమ వంచ పంచే వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ ఈ తను చూడట్లేదు, వాళ్ళ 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 ప్రేమను తీసుకోవట్లేదు. తను మీ గురించి ఆలోచిస్తున్నారు, పాస్ట్ పర్సన్నే మిస్ అవుతున్నారు వాళ్ళు. అక్కడ ఎంతమంది ప్రేమ చూపించినా చూపించినా కానీ వాళ్ళు వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఒక్కడే ఒంటరిగా ఉంటున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీకు న్యాయం చేయలేదు, నేను ఎందుకు నా పార్ట్నర్కి ఇంత అన్యాయం చేశాను, ఇప్పుడు న్యాయం చేయాలి, మీ దగ్గరకు ఒక ఆఫర్ తీసుకొని రావాలి అని అనుకుంటున్నారు. మీ పైన ఫీలింగ్స్ చాలా ఫీలింగ్స్ ఎమోషన్స్ చాలా ఉన్నాయి మీ పైన. ఇప్పుడు మీకు మీ పైన ఫీలింగ్స్ చాలా వస్తున్నాయి, తనకి ఎమోషన్స్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ పైన చాలా ప్రేమ ఉంది మీ పైన. ఆ ప్రేమ అనేది మీకు చెప్పాలి, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, అని అనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి రావాలి, మీకు ఒక అపాలజీ చెప్పాలి అని అనుకుంటున్నారు. డబ్బు పరంగా కూడా చాలా బాధపడుతున్నారండి. మెయిన్ మీ దగ్గర రాకపోవడానికి రీజన్ కూడా ఒక డబ్బు కూడా ప్రాబ్లంలో ఉన్నారు వాళ్ళు. మీతోని రావాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి అని ఉంది, కానీ మనీ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి వాళ్ళకి. ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఓ చాలా బాధ్యతలు ఉన్నట్టున్నాయి తనకి, చాలా అప్పులు ఉన్నట్టున్నాయి తనకి. డబ్బు పరంగా కూడా చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరకు ఒక ఆఫర్ తీసుకొని రావాలి, మీకు న్యాయం చేయాలి
भैया किधर है भैया?
అని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్ లాగా చూస్తున్నారు, ఒక మహారాణి లాగా చూస్తున్నారు మిమ్మల్ని.
ठीक है ठीक है, आ जाओ भाई, आ जाओ। हाँ, वहाँ पे आ जाओ भैया। उधर ही भैया, ओयो होटल बोल के रहता है, ओयो होटल।
మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, ఇలా
हाँ, दस मिनट में आ जाता है।
మీకు ఆఫర్ ఇవ్వాలి, మీ దగ్గరకు ఆఫర్ తీసుకొని రావాలి అని అనుకుంటున్నారు. కానీ జాబ్ పరంగా ఆగిపోతున్నారు వాళ్ళు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ పెంటికల్ ప్రాబ్లం ఉంది, డబ్బు పరంగా ప్రాబ్లంలో ఉన్నారు వాళ్ళు. కొందరికి కొందరికి మ్యారీడ్ పీపుల్ కూడా కనిపిస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. మా ఫ్యామిలీ ఒప్పుకుంటుందా మీ దగ్గరకు వస్తే అని ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. కానీ మిమ్మల్ని సిన్సియర్గా లవ్ చేస్తున్నారు.
అసలు అది ఏమైతుంది తెలుసా? ఇన్వాలిడ్ అకౌంట్ నెంబర్ అని చూపిస్తుంది.
ఎందుకంటే మరి
యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ కావాలి, మీ కాలర్ మెసేజ్ చేయాలి
లక్షలు కాదు, లక్ష లక్షలు అయితే మన హెచ్డిఎఫ్సి అకౌంట్ యాడ్ చేసి
యాడ్ అయింది,
అనుకుంటున్నారు.
యాడ్ అయింది దానికి యాడ్
పాస్ట్లో ఏ ఆప్షన్స్ చూసుకొని అయితే వెళ్ళారో అక్కడైతే ఏమీ బాగోలేరు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అక్కడ.
మన హెచ్డిఎఫ్సి యాడ్ చేయాలంటున్నా.
అది అది అకౌంట్
నాకు ఏ ఆప్షన్స్ వద్దు, మీరే కావాలి
అది అకౌంట్ యాడ్ అయిపోయింది.
అరే ఎస్బీఐకి ఎట్లా యాడ్ చేస్తావు?
చేసి కొడితే అయిపోతుంది.
మొత్తం కొడతావు అన్ని.
అని చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మనసు మొత్తం అలజడి అలజడిగా ఉంది. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, మేము హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి అని అనుకుంటున్నారు. దేవుని ప్రేయర్ చేస్తున్నారు. దేవుడా, నాకు ఈ బాధ్యతల నుంచి నన్ను విముక్తులను చేయి, విముక్తిని చేయి దేవుడా, నన్ను నా పార్ట్నర్ దగ్గరికి పోయే మార్గం చూపించని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. మీకు ఎలాగైనా న్యాయం చేయాలి నేను ఆప్షన్ చూసుకొని వచ్చాను, నన్ను క్షమించు దేవుడా, నా పార్ట్నర్ దగ్గరికి నేను నేను పోయే పోయేలాగా చూడు అని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. ఎవరో టారో రీడర్స్నో పెద్దవాళ్ళనో ఎవరినో కనుక్కుంటున్నారు, మీతో ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంది అని.
ठीक सर, आए आ गए सर आपको सर अमाउंट सर। ठीक, हाँ ठीक है ठीक है सर, ठीक है ठीक।
మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లాంగ్ డిస్టెన్స్ ఉంటే ట్రావెల్ చేసి రావాలి, ఎలా పోయారో అలా రావాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరి భవిష్యత్తు ఎలా ఉంటుంది రీయూనియన్ అయినాక అని ఎవరినో పెద్దవాళ్ళని తెలుసుకుంటున్నారు. నాకు ఇలా ఇలా జరుగుతుంది, నేను ఏ యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చూ వాళ్ళకున్న రెండు ఆప్షన్లలో మిమ్మల్ని చూసుకొని చూస్ చేసుకొని రావాలి,
हेलो सर, एक ऑटो वाला फोन किया।
రావాలని ఉంది, మీకు ఒక అపాలజీ చెప్పాలని ఉంది, కానీ స్లో మూమెంట్లో ఉన్నారు వాళ్ళు, చాలా నిదానంగా ఉన్నారు వాళ్ళు.
कितने का सर?
వాళ్ళ మనసులో అయితే ఆనెస్ట్గా ఉన్నాయి ఇప్పుడు ఫీలింగ్స్ అయితే, నిజాయితీగా ఉన్నాయి వాళ్ళకి మీ పైన.
हाँ ठीक है सर।
కానీ ఉంది, కానీ నిదానంగా స్లో మూవింగ్లో ఉంది, స్లోగా మూవ్ అవ్వాలని అనుకుంటున్నారు. స్పీడ్గా స్పీడ్గా కాకుండా స్లోగా అన్నట్టుగా ఉంది. ఇదండి రాశులు వచ్చేసి మేష, సింహ, ధనుసు రాశి, వృషభ, కన్య, మకర రాశి, మిథున, తుల, కుంభరాశి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి కనిపిస్తుందండి. రాశులు వచ్చేసి ఫైవ్ ఫైవ్ బాగా కనిపిస్తుందండి. Four, ten, eleven, two, five, three, seven, nine ఇవి కనిపిస్తున్నాయండి.
తీసుకుంటారు యాక్షన్, కానీ నిదానంగా, స్లోగా ఉంది యాక్షన్. కానీ ఆనెస్ట్గా ఉన్నాయి ఫీలింగ్స్, మీకు న్యాయం చేస్తారు ఖచ్చితంగా.